శ్రీలీల ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ హీరోయిన్. అయితే ఈ బ్యూటీని ఒక సినిమా నుంచి తప్పించినట్టు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ అమ్మడు డేట్స్ కుదరకపోవడంతో నిర్మాతలు వేరే హీరోయిన్ ని సెలెక్ట్ చేసుకున్నారనే వార్తలు నెట్టింటా ట్రెండింగ్లో ఉన్నాయి. అసలు కథేంటో చూద్దాం. పెళ్లి సందడి సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. ధమాకాతో తొలి బ్రేక్ అందుకుంది. ఆ వెంటనే Guntur Kaaram, Bhagavanth Kesari, Skanda, Adikeshava, Extraordinary Man, Pushpa 2, the Rule, Robin Hood చిత్రాలలో అవకాశాలు అందుకుంది శ్రీలీల. నటించిన సినిమాలలో సగానికి పైగా ఫ్లాప్ అయినా ఈమె క్రేజ్ మాత్రం తగ్గడం లేదు. టాలీవుడ్లోనే కాదు, అన్ని ఇండస్ట్రీస్లో శ్రీలీల బిజీ అయిపోయింది. తమిళంలో పరాశక్తి, కన్నడంలో జూనియర్ సినిమాలు చేస్తున్న శ్రీలీల బాలీవుడ్లోనూ అడుగుపెట్టింది. కార్తీక్ ఆర్యన్ సరసన ఆషికీ 3లో నటిస్తోంది. తెలుగులో అఖిల్తో లెనిన్ సినిమాలో చేస్తోంది శ్రీలీల. అయితే చేతినిండా సినిమాలతో ఆమె డేట్స్ సర్దుబాటు చేయలేకపోవడంతో లెనిన్ యూనిట్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారట. శ్రీలీల కారణంగా ఇప్పటికే పలుమార్లు షూటింగ్లు వాయిదా వేయాల్సి వచ్చిందట. ఆమె తీరుతో విసిగిపోయిన లెనిన్ మేకర్స్ శ్రీలీలను ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పించారని వార్తలొస్తున్నాయి. మరి ఇది ఎంత నిజమో క్లారిటీ రావాల్సి ఉంది.